నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. HIV ఎయిడ్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు నన్ను సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రశ్నలు కనుక డిస్కస్ చేసినట్లయితే చాలా మందికి ఇవే డౌట్స్ ఉంటాయి కాబట్టి చాలా వరకు డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఈ డౌట్స్ ఏంటో చూద్దాం, డైరెక్ట్ గా వీడియోలోకి వెళ్ళిపోదాం. హెచ్ఐవి టెస్టుల గురించి ముఖ్యంగా మొదటి డౌట్ ఏంటంటే హెచ్ఐవి టెస్టులు ఏమున్నాయి, ఎలా చేయించుకోవాలి, ఇలాగ చెప్తూ అడుగుతూ ఉంటారు రకరకాలుగా. ఫస్ట్ ఒక వ్యక్తి ఎక్స్పోజ్ అయినప్పుడు డైరెక్ట్ గా కండోమ్ వాడకపోతే అన్సేఫ్ కాబట్టి కండోమ్ వాడితే సేఫ్. కండోమ్ వాడకపోతే మనం ఏం చేయాలంటే టెన్ డేస్ లోపల అయితే పీసీఆర్ టెస్ట్ చేయించుకోవచ్చు. ఎక్స్పోజ్ అయ్యి వన్ మంత్ అయిపోతుంది, అప్పుడు వెస్టర్న్ బ్లాట్ టెస్ట్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా most advanced hundred percent accuracy ఉన్న టెస్ట్లు. ఇవి రెండు మిస్ అయినా ఒకవేళ చేయించుకున్నా కూడా మూడు నెలల తర్వాత మాత్రం యాంటీబాడీ టెస్ట్ చేయించుకోమని మనం సహజంగానే మన సబ్స్క్రైబర్కి చెప్తూ ఉంటాం. మూడు నెలల తర్వాత ఒక antibody test, Tridot, ELISA, rapid, ఇలాగా పి ట్వంటీ ఫోర్, ఇవి ఏవైనా సరే యాంటీబాడీ టెస్ట్లు, యాంటీజెన్ టెస్ట్లు మూడు నెలల తర్వాత చేయించుకోవాలి. టెన్ డేస్ తర్వాత పీసీఆర్, వన్ మంత్ అయితే వెస్టర్న్ బ్లాట్, వన్ మంత్ దాటి త్రీ మంత్స్ అయితే త్రీ మంత్స్ నుంచి అయితే ఎనీ యాంటీబాడీ టెస్ట్ చేయించుకోవాలి. ఏదైనా రెండు టెస్టులలో నాన్ రియాక్టివ్, నాన్ డిటెక్టివ్ వస్తే మనం పూర్తిగా నెగిటివ్, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా కాల వ్యవధి ఉందన్న రెండు టెస్టుల్లో అంటే పది రోజులకి పీసీఆర్ చేయించుకున్నాం, నా నాన్ రియాక్టివ్ వచ్చింది, మళ్ళీ వన్ మంత్ త్రీ మంత్స్ తర్వాత యాంటీబాడీ టెస్ట్ చేసుకున్నాం, నాన్ రియాక్టివ్ వచ్చింది, ఓకే మనం సేఫ్. ఒకవేళ డైరెక్ట్ గా మూడు నెలల తర్వాత యాంటీబాడీ టెస్ట్ చేయించుకున్నాం, మళ్ళీ ఆరు నెలల తర్వాత ఒకసారి యాంటీబాడీ టెస్ట్ చేయించుకున్నాం, ఈ రెండింటిలో నెగిటివ్ are non reactive వచ్చింది, మనం పూర్తిగా సేఫ్, పర్వాలేదు, మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇవి టెస్ట్ల గురించి. తర్వాత డౌట్ ఏంటంటే లక్షణాల గురించి అనమాట. వెంటనే ఎక్స్పోజ్ అవ్వడం, ఎక్స్పోజ్ అవ్వగానే నాకు లక్షణాలు వచ్చేస్తున్నాయి, ర్యాషెస్ వచ్చేస్తున్నాయి, దగ్గు వస్తుంది, తలనొప్పి వస్తుంది, జ్వరం వస్తుంది, కాళ్ళు లాగుతున్నాయి, ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, చెమటలు పడుతున్నాయి. ఈ ఆలోచనలకు చెమటలు పడుతూ ఉంటాయి, నిద్ర పోవడం లేదు, నిద్ర రావడం లేదు. ఈ విధంగా లక్షణాల గురించి మాట్లాడుతుంటారు. సహజంగా హెచ్ఐవి ఒకవేళ మీరు కండోమ్ వాడకుండా సెక్స్ చేసినప్పుడు హెచ్ఐవి మీకు సోకినా కానీ వెంటనే లక్షణాలు రావు. అందరికీ వెంటనే లక్షణాలు రావు. అందరికంటే లక్షలకు ఒకళ్ళు ఇద్దరికి రా వస్తాయేమో, అది కూడా డౌటే. మాక్సిమం హెచ్ఐవి వైరస్ సోకగానే లక్షణాలు వచ్చేవి, అది ఎయిడ్స్ గా కన్వర్ట్ అవ్వాలి. ఈ హెచ్ఐవి వైరస్ మన బాడీలో పెరిగిపోయి తన సంతతిని పెంచుకొని సంఖ్య పెరిగిన తర్వాత మన ఇమ్యూనిటీ సిస్టమ్ కనుక దెబ్బతింటే ఏ వ్యాధి వచ్చినా మనకు తగ్గదు, దాన్నే ఎయిడ్స్ అంటారు. దానికి లక్షణాలు ఉంటాయి. కానీ హెచ్ఐవి వైరస్ సోకగానే భయపడిపోవద్దు. లక్షణాల గురించే నాకు ఎక్కువ మంది ఫోన్ చేస్తూ ఉంటారు. లక్షణాలకి మనం భయపడి హెచ్ఐవి వచ్చిందని భయపడొద్దు, ఎందుకంటే మనం టెస్ట్ చేయించుకోవాలి. లక్షణాల ద్వారా మనం హెచ్ఐవిని నిర్ధారించలేం కదా, టెస్ట్ చేయించుకోవాలి. ఓకే, లక్షణాలకు భయపడకండి. ఆ ఒకవేళ మీరు ఎప్పుడో ఎక్స్పోజ్ అయ్యారు, ఇప్పుడు ఐదారు సంవత్సరాల తర్వాత పది సంవత్సరాల తర్వాత ఒకేసారి లక్షణాలు వస్తే గనక, అంటే మనం దాని గురించి మర్చిపోయాం, టెస్ట్ చేయించుకోలేదు, ఎయిడ్స్ వచ్చిందో లేదో తెలియదు. ఇప్పుడు లక్షణాలు ఏమొస్తాయంటే ఆగకుండా జ్వరం రావచ్చు, చాలా మందికి టీబీ రావచ్చు, వాంతులు, ఇరోషణాలు, మోషన్స్ అంటాం కదా, మోషన్స్ అవ్వచ్చు కంటిన్యూగా, ఆగకుండా పది నుంచి పదిహేను రోజులు జ్వరం వచ్చినా కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక ఎప్పుడో మనం ఐదు సంవత్సరాల క్రితం పది సంవత్సరాల క్రితం అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేసాం, ఈ లక్షణాలు వస్తున్నాయి కాబట్టి చాలా మంది మీరు చెప్పకుండానే డాక్టర్లు హెచ్ఐవి టెస్ట్ చేసేస్తారు, ఈ లక్షణాలు ఏమిటి అని. మీరు కూడా ఒకసారి హెచ్ఐవి టెస్ట్ చేయించమని అడగవచ్చు. అంతేగాని అప్పటికప్పుడు ఎక్స్పోజ్ అయ్యి ఇంకా తెల్లారే మనకు లక్షణాలు వస్తున్నాయని భయపడొద్దు, లక్షణాల గురించి బాధపడొద్దు బాధపడొద్దు. సుఖవ్యాధులు సుఖవ్యాధులు శృంగారానికి సంబంధించిన సుఖవ్యాధులు, గనేరియా కానీ సిప్లిసిస్, హెర్పిస్ ఇలాంటి సుఖవ్యాధులు ఉంటాయి. ఈ సుఖవ్యాధి నాకు ఒకటి వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ గనేరియా వచ్చింది, అది ఎయిడ్స్ గా మారిపోతుందా హెచ్ఐవిగా మారిపోతుందా అని కొంతమంది డౌట్ అడుగుతున్నారు. అంటే సుఖవ్యాధి ఒక దగ్గరికి వెళ్ళాను, టెస్టులు చేయించుకున్నాను, ఎయిడ్స్ చూపించట్లేదు కానీ ఒక సుఖవ్యాధి గనేరియా లాంటిది చూపిస్తుంది, వచ్చింది, పోనీ సిమ్టమ్స్ తెలుస్తాయి కాబట్టి నాకు సిమ్టమ్స్ ఉన్నాయి, నొప్పి వస్తుంది, మంట వస్తుంది, గనేరియా అన్నారు. ఈ గనేరియా కనుక ఎప్పుడైనా ఎయిడ్స్ గా మారిపోతుందా, ఈ గనేరియానే రాను రాను హెచ్ఐవిగా మారిపోతుందా అనేది ఒక డౌట్. అది తప్పు. సుఖవ్యాధులు వేరు, అవి బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధులు, వాటికి మెడిసిన్స్ ఉన్నాయి. వెంటనే మెడిసిన్స్ వాడితే సుఖవ్యాధులు అనేవి తగ్గిపోతాయి, పూర్తిగా క్యూర్ అవుతాయి. ఎయిడ్స్ అలా కాదు కదా, ఎయిడ్స్ వైరస్ ద్వారా వస్తుంది, హెచ్ఐవి వైరస్ ద్వారా, అది క్యూర్ లేదు. సుఖవ్యాధులు ఎయిడ్స్ గా మారవు. కానీ సుఖవ్యాధులు ఉండటం వల్ల మనకి ఇన్ఫెక్షన్, బ్లడ్ ఎక్స్పోజరు, ర్యాషెస్, అంగం నొప్పి, మంట ఇవన్నీ ఉండటం వల్ల మనం ఎవరితోనన్నా అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తే వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్ ఉంటే మనకి సంక్రమించే సంభావ్యత ఎక్కువ ఉంటుంది, తొందరగా వస్తుంది అనమాట. నార్మల్ ఆరోగ్యవంతమైన వ్యక్తి ఒకసారి సెక్స్ చేస్తే హెచ్ఐవి రావచ్చు, రాకపోవచ్చు, ఆపోజిట్ పర్సన్కి హెచ్ఐవి ఉన్నా కూడా. కానీ అదే సుఖవ్యాధులు ఉన్న పర్సన్ సెక్స్ చేస్తే మాత్రం హెచ్ఐవి వస్తుంది. అదే తేడా, దానికి దీనికి తేడా అదే తప్ప శృంగారానికి సంబంధించిన ఏ సుఖవ్యాధులు ఉన్నా కూడా అవి ఎయిడ్స్ గా మారవు. ఇవి మూడు డౌట్స్ అయిపోయాయి. నాలుగో డౌట్, లిప్ టు లిప్ కిస్ చేస్తే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందా?
అది లిప్ కిస్ అంటే మనం డైరెక్ట్ గా నోట్లో నోరు పెట్టుకొని వాళ్ళ లాలాజలం తీసుకుంటున్నాం కదా, చాలాసేపు లిప్ కిస్ చేస్తున్నాం కదా, ఈ విధంగా చేస్తే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందా అన్నది ఒక ప్రశ్న. లాలాజలంలో హెచ్ఐవి ఎయిడ్స్ ఉండదు కదా, హెచ్ఐవి వైరస్ ఉండదు కాబట్టి లిప్ టు లిప్ కిస్ చేయడం వల్ల హెచ్ఐవి ఎయిడ్స్ రాదు. కానీ వారి నోట్లో రక్తం పుండ్లు అలాంటివి ఉండి మన నోట్లో కూడా రక్తం పుండ్లు అలాంటివి ఉండి వారి రక్తం మన రక్తంలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటే అలా రక్తం ట్రాన్స్ఫర్ అవుతుందా లిప్ టు లిప్ కిస్ పెట్టుకున్నప్పుడు? అవ్వదు. మాక్సిమం అలాంటి అవకాశాల్లో ఎక్కడో పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ సాధారణంగా లిప్ కిస్ పెట్టుకుంటే హెచ్ఐవి ఎయిడ్స్ రాదు. దీనికే సంబంధించిన ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఓరల్ సెక్స్ అన్నమాట. ఓరల్ సెక్స్ అంగ చుంబనం, ఆ అంటే అంగంని నోట్లో పెట్టుకొని చేయడం. ఓరల్ సెక్స్ తెలుసు కదా, అంగ చుంబనం అంటారు. కొంతమంది థర్డ్ జెండర్స్ కానీ లేదా సెక్స్ లో ఎక్స్ట్రీమ్కి వెళ్ళినప్పుడు ఆ పురుషుడు స్త్రీ యొక్క యోనిని నోటితో స్పృశించటం లేదా స్త్రీ పురుషుడి యొక్క అంగాన్ని నోటితో స్పృశించడాన్ని ఓరల్ సెక్స్ అంటాం, అంగ చుంబనం అంటాం. వీటి వల్ల ఎయిడ్స్ వస్తుందా అని కూడా అడుగుతుంటారు. సాధారణంగా నేను సెక్స్ చేయలేదు కానీ ఆ స్త్రీ యొక్క యోనిని నోటితో స్పృశించాను, నాకు ఎయిడ్స్ వస్తుందా? ఇక్కడ యోని ద్రవాలలో ఎయిడ్స్ ఉంటుంది కానీ మన లాలాజలంలో ఉండదు కాబట్టి మనం నోటితో స్పృశించటం వల్ల ఎయిడ్స్ రాదు. అదే విధంగా వేరే వాళ్ళ వేరే వాళ్ళ నోట్లో మన అంగం పెట్టి వాళ్ళు చేసిన మనకి హెచ్ఐవి ఎయిడ్స్ రాదు. కాకపోతే నోట్లో పుండ్లు, బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటేనే కొంత రిస్క్ ఉంటుంది, మనం టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఓరల్ సెక్స్ వల్ల సాధారణంగా ninety nine point nine percent H I V AIDS రాదు. ఒకవేళ మన నోట్లో ఇన్ఫెక్షన్ లాంటిది, పుండ్లు, సోర్సెస్, అల్సర్స్ ఇలాంటివి ఉంటే ఒకవేళ వాళ్ళ అంగం మన నోట్లో పెట్టినప్పుడు వాళ్ళది కూడా బ్లడ్ ఎక్స్పోజర్ ఉండి బ్లడ్ ట్రాన్స్ఫర్ అయినా లేదా స్పెరమ్ ట్రాన్స్ఫర్ అయినా కొంత ఒరిజినల్ ఫ్లూయిడ్స్ కనుక మన పెదాలపై పగుళ్ళుండి ట్రాన్స్ఫర్ అయినా కూడా point nought nought nine percent one percent chance ఉండొచ్చు. సాధారణంగా ఓరల్ సెక్స్కి రాదనే చెప్పాలి. ఒకవేళ ఛాన్స్ ఉందనుకున్నప్పుడు మనం టెస్ట్ చేయించుకుంటాం, భయపడాల్సిన అవసరం లేదు. ఓరల్ సెక్స్, లిప్ కిస్ రెండు సాధారణంగా ఒకే విధంగా ఆన్సర్ ఉంటుంది కాబట్టి ఒకేసారి చెప్పడం జరిగింది. తర్వాత సుఖవ్యాధుల గురించి. సుఖవ్యాధులు అంటే శృంగారానికి సంబంధించిన వ్యాధులు. శృంగారం వల్ల మనకు సోకే వ్యాధులు. ఎప్పుడైతే మనం ఇతర పర్సన్స్ తో మనం శృంగారంలో పాల్గొన్నప్పుడు వారికి ఏదైనా సుఖవ్యాధులు ఉంటాయి, గనేరియా, సిఫిలిస్, హెర్పీస్, చాలా రెండు వందల రకాలు ఉంటాయి. ఇవి ఇవి కండం లేకుండా సెక్స్ చేస్తే గ్యారంటీగా సోకుతాయి. ఒకవేళ కండం ఉండి సెక్స్ చేస్తే సోకపోవచ్చు. కండం వాడితే చాలా వరకు ప్రొటెక్ట్ అవుతుంది, కానీ సుఖవ్యాధులు ఒక్కొక్కసారి సోకే అవకాశం కూడా ఉంటుంది. ఆ ర్యాషెస్, అది స్కిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది కాబట్టి సుఖవ్యాధులకు దూరంగా ఉండాలంటే ఆరక్షిత శృంగారం అంటే కండం వాడుతూ శృంగారం చేయాలి. అదేవిధంగా ఇతర పరిస్థితుల్లో శృంగార కార్యకలాపాలు చేయకపోవడమే మంచిది, లేదా ఎక్కువ మందితో శృంగారంలో పాల్గొనకపోవడమే మంచిది. ఇవి సుఖవ్యాధులు. ఈ సుఖవ్యాధులు వచ్చినప్పుడు మాత్రం మనకి టెన్ డేస్ లోపలే, వన్ వీక్ లోపలే లక్షణాలు బయటపడతాయి. అవి ఏంటంటే అంగం నొప్పి, మంట, చీము కారడం, రక్తం కారడం, ఇన్ఫెక్షన్, ర్యాషెస్, సోర్సెస్, నోట్లో కురుపులు, వీపు మీద, చంకలు ఎక్కడ ఒక దగ్గర కురుపులు అవ్వడం, ఇవన్నీ కూడా సుఖవ్యాధానికి లక్షణాలు. ఈ సుఖవ్యాధులు వచ్చినప్పుడు సెక్సాలజిస్ట్ ని కానీ, లేదా హెచ్ఐవి స్పెషలిస్ట్ ని కానీ, లేదా డెర్మటాలజిస్ట్ ని కానీ, ఇది ఎవరినైనా కలిసి మనం టెస్టులు చేసుకోవడం ద్వారా కూడా అవి తెలుసుకొని వాటికి జస్ట్ యాంటీబయాటిక్ మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడితే సుఖవ్యాధులు పూర్తిగా తగ్గిపోతాయి. మొదట్లోనే తగ్గించుకోవాలి, వాటిని లేట్ చేయకూడదు. లేట్ చేస్తే అది పెరిగిపోతూ ఉంటుంది. కానీ అలా లేట్ చేసిన కొద్దీ లోపల లోపల పుండు ఏర్పడే అవకాశం ఉంది. అది చాలా ప్రమాదంగా, నొప్పి, మంట, చికాకుగా ఉంటుంది. దానివల్ల చనిపోరు, కానీ ఒక బాడీలో పార్ట్ ఇన్ఫెక్షన్ గా ఉండటం అనేది మనకి ఎప్పుడైనా ఇబ్బందే కాబట్టి మనం ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలి సుఖవ్యాధులకు. కండోమ్స్, కండోమ్ వాడాము, చివరిలో చినిగిపోయింది, లేకపోతే ఊడిపోయింది అని అంటూ నాకు ఫోన్ చేస్తుంటారు. కండోము చినిగిపోవడం అనేది అది ఎలా జరుగుతుంది అంటే కండోమ్ వాడటం తెలియకపోతేనే జరుగుతుంది. కండోమ్ కరెక్ట్ గా వేసుకోకపోతేనే చినిగిపోతుంది తప్ప దాంట్లో క్వాలిటీ లోపం కాదు, మనం వాడక లోపం అన్నమాట. కండోమ్ కరెక్ట్ గా వాడటం చేత కాదు చాలా మందికి. క్లియర్ ఇది. కండోమ్ ఎలా వాడాలి యూట్యూబ్ వీడియోలో చూసైనా నేర్చుకోవచ్చు, లేదా మనం మామూలు సెక్స్ అప్పుడు కాకుండా మామూలు టైంలో ప్రాక్టీస్ చేసైనా నేర్చుకోవచ్చు. ఎందుకంటే కండోమ్ వాడుతున్నామంటే మనకు హెచ్ఐవి మీద పూర్తి అవగాహన ఉంది, ఎయిడ్స్ వస్తుంది మనం భయం ఉంది. ఇలాంటి వాళ్ళు కండోమ్ చినిగిపోయిందని బెంబేలు ఎత్తిపోతారు. ఎందుకంటే మనం ప్లగ్ లో కరెంట్ ఉంది ఏలు పెడదామని చెప్పి ప్లగ్ కు ఒక ప్రొటెక్షన్ వేసుకున్నాం, కానీ ఏలు పెట్టాం, ఈ ప్రొటెక్షన్ చినిగిపోయిందంటే కరెంట్ షాక్ కొట్టిద్ది అనే భయం ఎలా ఉంటుందంటే చెప్పలేం కదా. ఆ విధంగా నేను పర్సన్స్ సెక్స్ చేసాను, నాకు ఇంక హెచ్ఐవి వచ్చేసినట్టే అని భయపడుతూ ఉంటారు పాపం. వాళ్ళేం చేయాలంటే కండం సరిగ్గా వాడాలి, వాడటం నేర్చుకోవాలి. కండం సరిగ్గా వాడితే ఎంత చీప్ కండోమ్ అయినా సరే ఖచ్చితంగా పగలటం, చినగటం అనేది ఇంపాసిబుల్. కండం వాడటం రాని వారికి మాత్రమే చినగటం, పగలటం అనేది జరుగుతుంది. కానీ కండం దానికి అది క్వాలిటీ లోపం ఉండి చినగదు. కాబట్టి కండం వాడటం నేర్చుకోండి, అంతేగాని కోరిక కండం చినిగిపోయింది, ఊడిపోయింది, నాకు సెక్స్ ఎయిడ్స్ వస్తుంది భయపడద్దు. అలాంటి సమయంలో జరిగినప్పుడు మనం టెస్ట్ చేయించుకున్న దాకా ఆగాలి. టెస్ట్ చేయించుకొని నిర్ధారించుకోవాలి. కానీ ఇంకా కండం చినిగిపోయింది, ఇంకా నాకు ఎయిడ్స్ వచ్చినట్టే అని బాధపడొద్దు, భయపడొద్దు. విండో పీరియడ్స్ విండో పీరియడ్స్ అనేవి మనం హెచ్ఐవి ఎయిడ్స్ లో ఎక్కువగా అయిన కొత్త పదం. విండో పీరియడ్స్ అనగానే ఏమిటి విండో పీరియడ్? నేను సెక్స్ చేశాను, రేపు వెళ్ళి టెస్ట్ చేయించుకుంటాను కదా అంటే కుదరదు. విండో పీరియడ్ అనేది సెక్స్ కి మరియు మనం ఏదైతే టెస్ట్ చేయించుకుంటున్నామో దానికి మధ్య ఉండే వ్యవధి, టైం, కాలం, సమయం, గ్యాప్. ఈ గ్యాప్ నే విండో పీరియడ్ అంటారు. అంటే మనం ఇవాళ సెక్స్ చేయించుకొని రేపు టెస్ట్ చేయించుకుంటానంటే కుదరదు. ఒక్కొక్క పర్టికులర్ టెస్ట్ కి ఒక్కొక్క పర్టికులర్ టైం ఉంటుంది. ఆ టైం తర్వాత మాత్రమే చేయించుకో, లేకపోతే ఆ టెస్ట్ వాల్యుబుల్ కాదు, వేస్ట్ అనమాట, న్యూట్రల్ అనమాట. కాబట్టి దీన్ని విండో పీరియడ్ అంటారు. పీసీఆర్ కి అయితే టెన్ డేస్ నుంచి ఫోర్టీన్ డేస్, టూ వీక్స్ ఉంటుంది. అంటే చెక్ చేసిన పది రోజుల తర్వాత పీసీఆర్ టెస్ట్ చేయించుకోవచ్చు. అదే చెక్ చేసిన వన్ మంత్ తర్వాత అయితే వెస్టర్న్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చు. అదే చెక్ చేసిన మూడు నెలల తర్వాత అయితే antibody test, any test, H I V సంబంధించిన ఈ టెస్ట్ అయినా చేయించుకోవచ్చు. కాబట్టి ఈ కాల వ్యవధిని విండో పీరియడ్ అంటారు. ఈ విండో పీరియడ్ లోపల అంటే ఒక యాంటీబాడీ టెస్ట్ కనుక మూడు నెలల లోపల ఎప్పుడు చేయించుకున్నా అది న్యూట్రల్ అనమాట. ఆ టెస్ట్ రిజల్ట్ కరెక్ట్ కాదు. ఈ టెస్ట్ సమయం తర్వాత రిజల్ట్, ఈ టైం తర్వాత చేయించుకునే దాన్నే కరెక్ట్ రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఈ టైం నే విండో పీరియడ్ అంటారు. ఇది కొత్త పదం లాగా అనిపిస్తుంది కానీ మామూలు పదమే. ఈ టైం గ్యాప్ అనమాట. ప్రతి టెస్ట్ కి ఒక క్రైటీరియా ఉంటుంది కదా, అంటే షుగర్ టెస్ట్ తిన్న తర్వాత తినక ముందు ఇలా చేయించుకుంటాం, అది క్రైటీరియా. ఆ టెస్ట్ పని చేయడానికి అవసరమైన గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ ని మనం ఖచ్చితంగా ఆ ఇందులో విండో పీరియడ్ అంటాం, టైం గ్యాప్ అంటాం. ఈ టైం గ్యాప్ ఒక్కొక్క టెస్ట్ కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. హెచ్ఐవి పర్సన్ నుండి హెచ్ఐవి పర్సన్ లో బ్లడ్ లో హెచ్ఐవి వైరస్ ఉంటుంది, మనకు తెలిసిందే. ఆ బ్లడ్ అనేది హెచ్ఐవి పర్సన్ నుండి బాహ్య ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఆ బ్లడ్ లో హెచ్ఐవి వైరస్ ఎంతకాలం బతుకుతుంది? ఎందుకంటే ఆ బ్లడ్ మనం టచ్ చేసినప్పుడు, మనలోకి వెళ్ళినప్పుడు మనకు వస్తుందేమో అనే డౌట్ తో ఈ ప్రశ్న అడుగుతూ ఉంటారు. హెచ్ఐవి పర్సన్ నుంచి తక్కువ పర్సంటేజ్ బ్లడ్ వస్తే అది బాహ్య ప్రపంచంలోకి రాగానే ఆరిపోతుంది, ఎండిపోతుంది. అది ఆరిపోవడం ఎండిపోవడంతో హెచ్ఐవి వైరస్ చనిపోతుంది, లైవ్ లో లే ఉండదు కాబట్టి. ఒకవేళ ఒక ఫైవ్ ఒక two M L, one M L, five M L ఏదైనా రక్త పరీక్ష నాళికలోకి తీసామనుకోండి బ్లడ్, అది కనుక ట్వెల్వ్ అవర్స్ ఫోర్టీన్ అవర్స్ కూడా లైవ్ లో ఉంటుంది, అందులో హెచ్ఐవి ఉండొచ్చు అప్పుడు వరకు. అదే కనుక బ్లడ్ డొనేషన్ చేస్తే అది ఎంతకాలం నిల్వ ఉంచగలిగితే అంతకాలం అందులో హెచ్ఐవి వైరస్ ఉంటే ఉండగలుగుతుంది. కాబట్టి మనకి ఎక్కడైనా హెచ్ఐవి బ్లడ్ తాకినా అది ఎండిపోతే ఆరిపోతే అందులో వైరస్ ఉండదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఒక రక్తం ఇంకో రక్తంలో మిస్ మిక్స్ అయ్యే అవకాశం అప్పుడు ఉంటుంది కాబట్టి అప్పుడు హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా అయితే ఎక్కడన్నా బ్లడ్ ఉండి దాన్ని టచ్ చేస్తే మనకు వచ్చేస్తుందని భయపడాల్సిన అవసరం లేదు. కటింగ్ షాపులో కటింగ్ చేయించుకుంటే బ్లేడ్ తెగితే హెచ్ఐవి వస్తుందా? హోటల్లో కనుక నేను ఫుడ్ తిన్నాను, ఆ చెప్పు యొక్క రక్తం కట్ అయ్యి అందులో కలిసింది, అప్పుడు అది తిన్నాను, దానివల్ల హెచ్ఐవి వస్తుందా అనే ప్రశ్నలు కూడా ఇంకా అడుగుతున్నారు. యాక్చువల్గా కటింగ్ షాప్ లో మనకి బ్లేడ్ కట్ అయినా కానీ ఆ బ్లేడ్స్ అనేవి మారుస్తారు. ఒకవేళ మార్చకపోయినా అది మనకు వాడాలి అంటే ఒక నిమిషం లోపలైతే వాడలేరు. ఒక నిమిషం రెండు నిమిషాల్లో ఆ కట్ అయిన చిన్న బ్లడ్ అమౌంట్ లో హెచ్ఐవి ఉన్నా కూడా అది మనకు చేరద, చచ్చిపోతుంది. వాళ్ళకి కట్ అయ్యి మనకు కట్ అయ్యి వాళ్ళ బ్లడ్ మన బ్లడ్ లో కలవడానికి ఒక నిమిషం కంటే తక్కువ గ్యాప్ ఉంటే గనక వాళ్ళ బ్లడ్ మనకు కలిస్తే గనక వచ్చే అవకాశం ఎక్కడో ఉంది, అది జరగనే జరగదు. అలాగే హోటల్లో ఎక్కడో తిన్నాము, అది కర్రీలో కలిసింది, అది ఎండిపోతుంది, ఆరిపోతుంది, ఉడికిపోతుంది, అందులో వైరస్ ఉండదు, చనిపోతుంది. అలాంటి భయాలు భయాలు అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాటి ద్వారా అయితే హెచ్ఐవి రాదు. కొంతమంది మేల్ పర్సన్ నన్ను అడిగే ప్రశ్న హెచ్ఐవి వైరస్ గురించి. నేను సెక్స్ చేశాను కానీ స్పెర్మ్ అవుట్ చేయలేదు, స్పెర్మ్ అవుట్ చేయలేదు, హెచ్ఐవి వైరస్ నాకు సోకుతుందా అంటే నేను సెక్స్ చేశాను కానీ వజీనల్ are any opposite person కి నేను స్పెర్మ్ పాస్ చేయలేదు, నాకు హెచ్ఐవి వస్తుందని మేల్ మేల్ పర్సన్స్ నన్ను అడుగుతుంటారు. స్పెర్మ్ అవుట్ ఇన్ కాదు ఇక్కడ, మనం వజీనల్ సెక్స్ చేసినప్పుడు అక్కడ వాళ్ళ ఇన్ఫెక్షన్, వాళ్ళ వజీనల్ ఫ్లూయిడ్స్ ఏదైనా మన అంగానికి, మన బ్లడ్ ఎక్స్పోజర్, వాళ్ళ బ్లడ్ ఎక్స్పోజర్ మన అంగానికి అంటినప్పుడు మన అంగం కూడా ఇన్ఫెక్టివ్ గా పగిలినట్లు ఉన్నా కూడా మనకి హెచ్ఐవి ఎయిడ్స్ అనేది వస్తుంది, వచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్పెర్మ్ అవుట్ చేశాను, లేదా అప్పుడు వరకు సెక్స్ చేశాను, స్పెర్మ్ బయట అవుట్ చేశాను అంటుంటారు. అలా కాదు, సెక్స్ చేస్తేనే హెచ్ఐవి ఎయిడ్స్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. స్పెర్మ్ అవుట్ ఇన్ సంబంధం లేదు కాబట్టి అది స్పెర్మ్ను బట్టి ఉంటుందని మీరు అనుకోవచ్చు. స్పెర్మ్ అవుట్ ఇన్ అనేది కొంత ఫీమేల్ కి ఎక్కువ రిస్క్ సంబంధించిన విషయం. మనం స్పెర్మ్ పాస్ చేస్తే ఫీమేల్ కి కొంత రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఒకవేళ పాస్ అయిపోతే కొంత రిస్క్ తక్కువ ఉంటుందని, ఎందుకంటే స్పెర్మ్ లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వైరస్ అని వాళ్ళకి సంబంధించిన విషయం. ఇది మేల్స్ సంబంధించిన విషయం కాదు. మేల్స్ సెక్స్ చేస్తే టెస్ట్ చేయించుకోవాల్సిందే, అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేస్తే. ఇది ఇది సాధారణంగా అడిగే ప్రశ్న. ఒక హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తితో నేను సెక్స్ చేశాను, అది మేల్ ఆర్ ఫీమేల్, కానీ నేను టెస్ట్ చేయించుకున్నా వాళ్ళకి చేశాను, వాళ్ళకేమో పాజిటివ్ వస్తుంది, నాకేమో నెగిటివ్ వస్తుంది. ఇది సాధ్యమేనా? సాధ్యమే. ఎందుకంటే మీరు ఒకసారి చేసినా ఎన్నిసార్లు చేసినా వాళ్ళల్లో వైరల్ లోడ్ ఎక్కువ లేకపోతే మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదు హెచ్ఐవి అనేది. ఒకవేళ వాళ్ళకి వైరల్ లోడ్ ఎక్కువ ఉంటే మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది, మేల్ ఆర్ ఫీమేల్, భార్యాభర్తలు ఎవరికైనా సరే. ఇదే విషయం భార్యాభర్తల్లో కూడా జరుగుతుంది. కానీ టెస్ట్లు వాళ్ళకి పాజిటివ్ వస్తుంది, నాకు నెగిటివ్ వస్తుంది, ఇది కరెక్టేనా అని భయపడుతూ చాలా మంది నాకు ప్రశ్న అడుగుతూ ఉంటారు. అలా జరుగుతుంది ఖచ్చితంగా. కానీ మనం మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి, కనీసం ఆరు నెలల వ్యవధిలో చేయించుకొని రెండు టెస్టులు చేయించుకున్నాకే నిర్ధారించుకోవాలి. అలా జరిగే అవకాశం ఉంది. మీకు సెక్స్ చేయగానే హెచ్ఐవి ఎయిడ్స్ వస్తుందని కాదు, ఆపోజిట్ పర్సన్కి హెచ్ఐవి పాజిటివ్ ఉండి ఉండి వాళ్లకు ఎక్కువ వైరల్ లోడ్ ఉండాలి. తక్కువ ఉన్నా కూడా టెస్ట్లో మనకు పాజిటివ్ అని చూపిస్తుంది, కానీ మనకు ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఎక్కువ ఉండాలి వైరల్ లోడ్. ఓకే, దాన్ని బట్టి మనకు హెచ్ఐవి రాకపోవచ్చు, అది నిజమే, ఆ టెస్ట్ నమ్మొచ్చు. ఇదే ప్రశ్న భార్యాభర్తల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంటుంది. భార్య కానీ భర్త కానీ హెచ్ఐవి పాజిటివ్ అండి, కానీ భార్య కానీ భర్త కానీ నేను చేయించుకుంటే రావట్లేదు, నేను చేయించుకుంటూనే ఉన్నా సంవత్సరం, ఆరు నెలలు, మూడు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, సంవత్సరం ఇలా చేయించుకుంటూనే ఉన్నాను, గత నాలుగైదు సంవత్సరాలు చేయించుకుంటూనే ఉన్నాను, నాకు రాలేదంటే రాదు, చెప్తున్నాను కదా. ఎందుకంటే ఒకవేళ పాజిటివ్ పర్సన్ మేల్ అయి ఉంటే ఫీమేల్ కి రాలేదు అంటే ఎందుకు రాలేదు అంటే ఆయనకి వైరల్ లోడ్ తక్కువ ఉంది. తర్వాత ఎలాగో తెలిసిన తర్వాత ఆయన ఏఆర్టీ మెడిసిన్స్ వాడతాడు, ఇంకా తగ్గుతుంది, అలా మెయింటైన్ అవుతూ ఉంది. కాబట్టి మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు. కానీ తెలిసి తెలిసిన తర్వాత మీరు మాత్రం కండోమ్ వాడకుండా సెక్స్ లో పాల్గొనకూడదు, ఎందుకంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉండొచ్చు. లేదు ఇప్పుడు జరగలేదని చెప్పి అలాగా ఉండమని కాదు, కండోమ్ వాడాలి. మీరు సెక్స్ లో పాల్గొన్నప్పుడు మీకు రాలేదంటే రాలేదంటే టెస్ట్ నమ్మొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. ముందు మీకు రాలేదన్న విషయం హ్యాపీయే కదా, హ్యాపీగా ఉండండి. రాకపోవచ్చు, ఎందుకంటే వైరల్ లోడ్ బట్టి ఉంటుంది ఏఆర్టీ మెడిసిన్. ఒకవేళ అన్నోన్ పర్సన్స్ అయినా కానీ వాళ్ళు ఏఆర్టీ మెడిసిన్స్ వాడుతున్నారేమో, మనకు చెప్పరు కదా నాకు ఎయిడ్స్ ఉంది నేను ఏఆర్టీ మెడిసిన్ వాడుతున్నాను, అందుకు రాకపోవచ్చు. కాబట్టి రాలేదంటే రాలేదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. అదంతా వైరల్ లోడ్కి సంబంధించిన విషయం, టెస్ట్ నమ్మొచ్చు. కొంతమంది కుర్రాళ్ళు చిన్న చిన్న అంటే ఏజ్ తక్కువ, అలాగే ఇల్లిటరేట్స్ కొంతమంది ఏమడుగుతారంటే కుక్కలతో, గేదెలతో, గేదె దూడలతో ఇలా శృంగారం చేస్తున్నా నాకు ఎయిడ్స్ వస్తుందా అని అడుగుతున్నారు. అలా చేయొద్దమ్మా, చేయకూడదు. ఎయిడ్స్ రాదు, కానీ ఏదైనా సుఖవ్యాధులు, ర్యాషెస్, ర్యాబిస్ లాంటి ఏదైనా వ్యాధి, అనవసరంగా ఇన్ఫెక్షన్లు వస్తాయి. కుక్కలతో అసలు చేయకండి. ఆ ఇలాంటి వాటి చేస్తే హెచ్ఐవి ఎయిడ్స్ రాదు, కానీ వేరే సుఖవ్యాధులు వస్తాయి. మీరు పార్ట్నర్తో కూడా మీరు సంతోషంగా ఉండలేరు. ఇదంతా ఎక్స్పోజ్ అయినప్పుడు నెగిటివ్ గా ఉన్నప్పుడు. ఒకవేళ ఎక్స్పోజ్ అయ్యాం, పాజిటివ్ వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి? ఓకే, పాజిటివ్ వచ్చిన వ్యక్తి బెంబేలెత్తిపోకుండా ఆ ఒక టెస్ట్ ద్వారా కాకుండా మళ్ళీ ఇంకో టెస్ట్ చేయించుకొని, వేరే టెస్ట్ చేయించుకొని, వేరే టైం గ్యాప్ ఇచ్చి కూడా చేయించుకొని, రెండు టెస్ట్లు వచ్చినా కన్ఫర్మ్ చేసుకొని డైరెక్ట్ గా government hospital A R T medicines, government hospital I C T C వింగ్కి వెళ్తే వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేసి మంచి కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళు ఏఆర్టీ మెడిసిన్స్ ఇస్తారు. యాంటీ రిట్రోవైరల్ ట్రీట్మెంట్ అన్నమాట. దానికి సంబంధించిన టాబ్లెట్లు ఇస్తారు. రోజుకు ఒక టాబ్లెట్ ఉంటుంది, అది మాక్సిమం నైట్ పూట తిన్నాక వేసుకొని పడుకోవాలి. అది వాడుతూ హాయిగా మెయింటైన్ చేయొచ్చు. దానివల్ల వైరల్ లోడ్ పెరగదు, cd 4 కౌంట్ అనేది పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి మంచిగా ఉంటుంది. పాజిటివ్ వచ్చినా వెంటనే చనిపోము మనం, భయపడొద్దు. పాజిటివ్ వచ్చిన వ్యక్తి ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండి ఏఆర్టీ మెడిసిన్స్ వాడాలి. అది హెచ్ఐవి ఎయిడ్స్ ని మెయింటైన్ చేస్తుంది. అలాగా ఈ షుగరు బీపీకి ఎలాగ రోజుకు టాబ్లెట్ వాడతామో ఇది కూడా అంతే. అంత సాధారణంగా తీసుకోవాలి. హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, ముఖ్యంగా ఎక్సర్సైజ్లు ఇవంతా నార్మల్ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. తర్వాత వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే మన వల్ల వేరే వాళ్ళు నాశనం అయిపోకూడదు అన్నది మన కామన్ సెన్స్ కాబట్టి. తర్వాత ఏంటంటే ఇలా మెయింటైన్ చేస్తుంటే మనకి హెచ్ఐవి వైరస్ పూర్తిగా తగ్గించే వ్యాక్సినేషన్ రావచ్చు ఫ్యూచర్లో. సో అది తీసుకుంటాం, తగ్గిపోతుంది. సో మనం పాజిటివ్ రాగానే భయపడకుండా ఏఆర్టీ ట్రీట్మెంట్ తీసుకోండి గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళలేని సోషల్ స్టిగ్మా ఉంటుంది కొంతమందికి, నేను అక్కడికి వెళ్ళి నాకు హెచ్ఐవి వచ్చిందని రిజిస్ట్రేషన్ చేయించుకోలేనంటే ఓకే, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా హెచ్ఐవి స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇస్తారు. మూడు వేలు నాలుగు వేలు ఉండొచ్చు నెలకి, ఆ మెడిసిన్స్ కూడా వాడచ్చు. హెచ్ఐవిని మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట ఆ టాబ్లెట్ వేసుకుంటూ. అంతేగాని భయపడిపోయి ఈ రోజే చచ్చిపోతున్నామని భయపడొద్దు. ఓకే, ఇదంతా హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన పేషెంట్ల గురించి. అదే విధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆ నంబర్ కాల్ చేసి నన్ను అడిగితే నామమాత్ర ఫీజు తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మాత్రం భయపడొద్దు. హెచ్ఐవికి సంబంధించిన ఎటువంటి డౌట్ అయినా నన్ను ఫీల్ ఫ్రీగా అడగొచ్చు, మంచిగా అడగొచ్చు. నేను క్లియర్ గా చెప్తాను, మీరు భయపడకుండా మీరు నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. నేను ఓన్లీ సలహాలు సూచనలు మాత్రమే ఇస్తాను. మీరు హాయిగా దాన్ని బట్టి అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చు, లేదా హెచ్ఐవి స్పెషలిస్ట్ని కలవచ్చు, టెస్టులు చేయించుకోవచ్చు. ఆ విధంగా ఆ టెస్ట్ రిపోర్ట్ నాకు పెడితే కూడా అది నేను చూసి మీకు చెప్పగలుగుతాను. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. నమస్కారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.